1955లో కంచికచర్ల కూడా ఒక అసెంబ్లీ నియోజకవర్గమే. అయితే మద్రాసు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నికలు 1955. అప్పుడు మనకి తెలంగాణ అనేది మనలో కలవలేదు. 1955లో తెలంగాణ విడిగానే ఉంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కలిసి ఉన్నటువంటి సమయంలో 1955లో జరిగినటువంటి ఎన్నికల్లో కంచికచర్ల కూడా ఒక నియోజకవర్గం. మొత్తం నియోజకవర్గ ఓట్లు 63,921 ఓట్లు. అప్పుడు పోలైనవి ఓట్లు మొత్తం 50,309 ఓట్లు పోలైనవి. 78.70%తో ఆ రోజు పోలింగ్ జరిగింది. పోలింగ్ తేదీ వచ్చేసి 11/2/1955లో జరిగింది. 1955లో ఎన్నికలు జరిగినాయి. అప్పుడు కాంగ్రెస్ నుంచి మాగంటి రామయ్య, సిపిఐ నుంచి వాసిరెడ్డి రామారావు పోటీ పడ్డారు. మాగంటి రామయ్యకు 25,335 ఓట్లు పోలైన ఆ రోజు. వాసిరెడ్డి రామారావుకు 23,625 ఓట్లు పోలైనవి. అయితే సమీప అభ్యర్థిపై మాగంటి రామయ్య 1,710 ఓట్ల తేడాతో గెలిచాడు. కాంగ్రెస్ అభ్యర్థి మాగంటి రామయ్య వాసిరెడ్డి రామారావుపై 1,710 ఓట్లతో 1955లో ఎమ్మెల్యేగా ఆ రోజు కంచికచర్ల నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందారు. మొట్టమొదటి కంచికచర్ల ఎన్నికలు అప్పుడే జరిగినాయి. అవే చివరి ఎన్నికలు. తర్వాత మార్పు చేయటం జరిగింది.